రావణుడు ఏమిటండి, 1 గంట 48 నిమిషాల్లో 14,000 మంది రాక్షసుల్ని పడగొట్టేశాడు, ఖరదూషణాదుల్ని. అసలు రామావతారం చేసినంత సంహారం దశావతారాల్లో ఏ అవతారం చేయలే. నెత్తురు ఏరులై ప్రవహించింది రాముడి చేతిలో. అసలు అక్షయ బాణతూణీరం దగ్గర చెయ్యి ఎప్పుడు పెడతాడో, బాణం ఎప్పుడు తీస్తాడో, వింటినారికి ఎప్పుడు తొడుగుతాడో, ఎప్పుడు వాకర్ణాంతం లాగుతాడో, ఎప్పుడు వదిలిపెడతాడో కనపడదు. నిలబడిన ఫ్యాన్ రెక్కలు లెక్క పెట్టడానికి వచ్చి తిరుగుతున్నప్పుడు ఎలా తెలియదో, యుద్ధం జరుగుతున్నప్పుడు రాముడి చేతి కదలిక, బాణం పట్టుకోవడం, అనుసంధానం చేయడం అలా ఉంటుంది. ఇంకా ఫ్యాన్ స్పీడ్ కూడా తక్కువ. విమానం ప్రొపెల్లర్స్ తిరుగుతాయే అంతకన్నా ఇంకా ఎక్కువ వేగం. అసలు ఆయన చెయ్యి కాని బాణం కానీ తీయడం కానీ వింటినారికి సంధించడం కానీ గురి చూడడం కానీ కొట్టడం కానీ తెలియదు. రాముడు యుద్ధం చేస్తున్నాడని దేనివల్ల తెలుస్తుందంటే ఎదురుగుండా ఉన్నవాళ్ళు పడిపోతూ ఉండడాన్ని బట్టి తెలుస్తుంది బాణాలు వచ్చి.